అన్ని వర్గాల వారికి సంబంధించి అంటే విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే విదేశాలకు ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు, వీరందరికీ సంబంధించి ఈ మే పదిహేను నుంచి నెలాఖరు వరకు కూడా, ఇప్పటి వరకు మనం ఎప్పుడు కూడా మాస ఫలితాలు చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఈ పదిహేను రోజుల గురించి ఇంత విశేషంగా ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ పదిహేను రోజులు అంటే మే పదిహేనవ తారీఖు నుండి పన్నెండు రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి. అయితే మనందరికీ ఏంటంటే పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, బాగానే ఉంది. ఎందుకు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాయంటే ప్రతి నదికి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ఈ యొక్క రాశి, ఈ యొక్క నది అనుసంధానమై ఉంటుంది. కాబట్టి మనకు ద్వాదశ రాశులు, పన్నెండు రాశులు కాబట్టి సంవత్సరానికి ఒక నదికి సంబంధించినటువంటివి పుష్కరాలు ఏదో రూపకంగా జరుగుతూ జరుగుతూ ఈ యొక్క పన్నెండు రాశుల వారికి కూడా ఒక్కొక్క నది పుష్కరాలు సంభావితం అనుసంధానం అయి ఉంటాయి. దాంట్లో మిథున రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా అలాగే అష్టమ, అర్ధాష్టమ శని ప్రభావాలతో ఇబ్బంది పడుతున్నారు. అర్ధాష్టమ శనికి ఈ మిథున రాశి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తులా వృశ్చిక రాశుల వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఏలిన నాటి శని ప్రభావం వలన ఆల్రెడీ గడిచిపోయినటువంటి కుంభ మకర కుంభ మకర మీన రాశుల వారు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మేషరాశి వారికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం రాబోతుంది. కాబట్టి ఈ శనిగ్రహ ప్రభావం వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ సరస్వతి పుష్కరాలలో ఎందుకండి మేము సరస్వతి పుష్కరాలు ఏ పుష్కరానికైనా వెళ్ళి ఎందుకు చేయాలి అని అడిగితే, సరస్వతీదేవి పుష్కరాలే కాదండి, ఏ పుష్కరాల్లో అయినా సరే మన పితృదేవతలకు ఏమైనా తర్పణాలు విడిచిపెట్టినా, పిండ ప్రదానాలు చేసినా ప్రత్యేకంగా పితృదోషాలుంటే అవన్నీ కూడా పోతాయి. ఏమవుతుంది పితృదోషాలుంటే? చదువుకునే విద్యార్థి ఎంత చదివినా కానీ మంచి మార్కులు రావు, మంచి ర్యాంకు రాదు. గృహిణులకు ఎంత చేసినా గుర్తింపు ఉండదు. ఉద్యోగస్తులకు ఎంత కష్టపడ్డా కానీ ఈ పితృదోషాలు లాంటివి ఏమైనా ఉంటే సరైనటువంటి ఎదుగు పొదుగు లేకుండా ఉంటారు. వ్యాపారస్తులకు ఎంత బాగా వ్యాపారం జరిగినా ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. అలాగే సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కూడా పితృదోషాల వల్ల బహు బహు విధాలైనటువంటి రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవేవి కూడా ఉండకుండా ఉండాలి అని అంటే వచ్చినటువంటి పుష్కరాల్ని మనం సద్వినియోగం చేసుకొని ఆ పుష్కరాల్లో తిల తర్పణాలు, పిండ ప్రదానాలు చేయండి, చాలా చాలా మంచిది. అయితే ఈ పిండ ప్రదానాలు ఇవన్నీ చేస్తే ఎలా కలిసి వస్తుందండి అంటే, కొంతమంది చూడండి వాళ్ళు పితృతర్పణాలు బాగా చేస్తారు. ఏంటయ్యా మీకు ఇంత డబ్బు ఉంది, ఇంత బాగా కలిసి మా పెద్దలు చేసిన పుణ్యం అండి అంటారు. అవునా? అలాగే ఒకవేళ చేయకపోతే ఈ పుష్కరాల సమయంలో ఈ గతించినటువంటి మీ యొక్క పితృదేవతల్ని పిలిచి, చూడయ్యా అక్కడ పుష్కరాలు జరుగుతున్నాయి, మీ వాడు ఎవడైనా సరే పిండ ప్రదానాలు తర్పణాలు చేస్తారేమో అని చెప్పి చూద్దామని చెప్పి అంటే అక్కడి నుంచి ఘోషిస్తూ ఉంటారు, అరే నాయన ఎన్నో దానాలు చేశా, ఎన్నో ధర్మాలు చేశా, ఎన్నో పుణ్యకార్యాలు చేశా, ఎన్నో దేవాలయాలకి విరాళాలు ఇచ్చాను, ఆ పుణ్యమంతా మీకోసమేరా, నాకు ఇంత పిండ ప్రదానం పెట్టి తిలతర్పణాలు చేయండి, శుభం కలుగుతుంది అని ఆత్మలు ఘోషిస్తాయి. అలా చేయడం వలన ఖచ్చితంగా వారు చేసిన పుణ్యమంతా కూడా మీకు లభిస్తుంది. అన్ని సమస్యలు తీరుతాయి. సంతానం లేని వారికి సంతానము, పిల్లలు బాగా ఏజ్ అయిపోయి పిల్లలు కాని పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారు కూడా వారికి సజావుగా భూమి అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈ ఏలినాటి శని ప్రభావం కూడా పోవాలి అని అంటే వచ్చేటువంటి ఈ యొక్క వైశాఖ అమావాస్య రోజున, వైశాఖ అమావాస్య రోజున ప్రత్యేకంగా శని జయంతి, ఆ రోజున తిలాహోమాలు కానీ తైలాభిషేకాలు కానీ ఆచరించండి. శనికి సంబంధించినటువంటివి చేయండి. ఎందుకంటే ఆరు నుంచి ఏడు రాసుల వాళ్ళు ఏదో రకంగా శనిగ్రహం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీరందరి ఇబ్బంది పోవాలి అని అంటే ఈ ఉన్నటువంటి ఈ శని జయంతిని సద్వినియోగం చేసుకొని తిలాహోమాలు, తైలాభిషేకాలు చేయించుకోవడం మంచిది. కాబట్టి ఈ తిలాహోమము తైలాభిషేకానికి కలిపి వెయ్యి నూట పదహారులు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇవి వీలైతే ఈ యొక్క హైదరాబాద్ కొత్తపేటలో కానీ బడంగపేటలో కానీ తిల తైలాభిషేక హవనములు ఆచరింప చేయాలనేటువంటి సంకల్పం ఉంది. ఇందులో పాల్గొనదలిచిన వారు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా పూజలో పాల్గొనదలిచిన వారు మాత్రమే రండి. నేను ఫోన్ చేసి మా గోత్రనామాలు ఇస్తామండి అని అంటే చెయ్యొచ్చు, కానీ అంత సద్వినియోగపరచుకోవడం మాత్రం కుదరదు. గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు ఇవన్నీ కూడా మీ పర్సనల్ జాతకంలో ఎంత శని ఉచ్చస్థితిలో ఉంటే మీకంత సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి జాతకం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place ఇవన్నీ కూడా వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి. ఈ జాతకం అంతా కూడా అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు అందిస్తాము. ఈ జాతకానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఇలా ఈ జాతకం ఇచ్చిన తర్వాతకి గంట పాటు మీకు జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. మా గో మా యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి అనుకునే వారు ఎటువంటి డబ్బు వృధా చేయకండి. మేము ఇప్పుడు చెప్పేటువంటి ఈ గోచార రీత్యా చెప్పే రెమెడీస్ అన్నీ కూడా మీకు చాలా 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 బాగా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి సంబంధించి మే పదిహేను నుండి నెలాఖరు వరకు కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వీలైనంత వరకు కూడా వీరు ఈ పదిహేను రోజుల్లో పన్నెండు రోజుల పాటు జరిగేటువంటి సరస్వతీదేవి పుష్కరాల్లో పుష్కర స్నానం ఆచరించడం మంచిది. మన యొక్క తెలంగాణలో ఉన్నటువంటి కాళేశ్వరంలో ప్రాణహిత, గోదావరి అలాగే సరస్వతి నదుల యొక్క సంగమం జరుగుతూ ఉంది. ఆ ప్రదేశంలో వీలైతే ఈ యొక్క పుష్కర స్నానం ఆచరించడం వలన జాతకరీత్యా ఉన్నటువంటి ఏవైనా పితృదోషములు కానీ ఇంకే రకమైనటువంటి దోషములు ఉన్నా సరే పోతాయి. అలాగే ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాశి వారికి అష్టమ శని ప్రభావం ఏదైనా కాస్త ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పుష్కరాలు పూర్తయిన మరుసటి ఒక మూడు రోజులకో రెండు రోజులకో అంటే అమావాస్య, వైశాఖ అమావాస్య నాడు శని జయంతి ఉంది. ఆ రోజున వీలైనంత వరకు కూడా తిల అభిషేకము, తైలాభిషేకము, అలాగే తిలాహోమము చేయించుకోవడం మంచిది. దాని వలన ప్రత్యేకమైనటువంటి సత్ఫలితాలు పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. వీలైతే ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనండి. పూర్తిగా మీ యొక్క జాతకానికి సంబంధించిన దోషములన్నీ కూడా పోగొట్టుకోవడం మంచిది. ఇక విద్యార్థులు, గృహిణులు అందరికి కూడా సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేసేటువంటి వారికి మాత్రం కాస్త పనిలో జాప్యం ఏర్పడే అవకాశం ఉంటుంది. రావాల్సినటువంటి ధనము కానీ జరగాల్సినటువంటి పనులు కానీ కాస్త ఆలస్యంగా జరిగేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి అలాగే సినీ రాజకీయ రంగాల వారికి కూడా మిశ్రమ ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. అనుకున్న పనులు సజావుగా సాగకుండా ఉండడం జరుగుతుంది. వీరందరూ కూడా ఒక్క వర్గం వారని కాకుండా, వర్గము అని అంటే విద్యార్థి దశ ఒక వర్గం, ఉద్యోగస్తులు ఒక వర్గం, మళ్ళీ తప్పుగా పోర్ట్రేట్ చేసుకోకండి. అందరూ కూడా చేయవలసినటువంటి రెమెడీస్ ఏమిటి అని అంటే, ఎరుపు రంగులో ఉండేటువంటి ఒత్తులను తీసుకొని వీలైతే తామర గింజలతోని తీసినటువంటి నూనె దొరికితే అది, లేకుంటే విప్ప నూనెతోని దీపారాధన చేయండి నిత్యం. ఈ దీపారాధన చేసేటప్పుడు కాస్తంత ఆవు నెయ్యి తీసుకొని దాంట్లో కుంకుమ కలిపి ఆ యొక్క ఆవు నెయ్యిని కూడా దాంట్లో వేయండి. దీని వలన వీరికి కాస్త ప్రశాంతత ఉంటుంది. నిత్యం ఇలా దీపారాధన చేయడం చాలా చాలా మంచిది. మనము చెప్పేటువంటి రెమెడీస్ మీరు షాప్కి వెళ్ళి చాలా తక్కువ మొత్తంలో కొనుక్కొని వచ్చి చేసేటువంటివే. పెద్ద పెద్ద హోమాలు, పెద్ద పెద్ద పూజలు లేకుండా నన్ను కాంటాక్ట్ చేయండి, కాంటాక్ట్ చేస్తే నేను మీకు అవన్నీ సాల్వ్ అవుతాయి నేను ఎప్పుడూ చెప్పను. ఎందుకంటే పురంహిత పురోహిత, ఊరు మంచి కోరుకునేవాడు బ్రాహ్మడు కాబట్టి వారికి సంబంధించి ఎలాంటి మంచి జరగాలో అంతవరకు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎన్ని రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.